ప్రశ్న: 2x³ + 3x² + ax + b అను బహుపదిని x - 2 చే భాగిస్తే శేషం 2 మరియు x + 2 చే భాగిస్తే శేషం -2 వస్తే a, b విలువలు కనుగొనండి. జవాబు: ఇచ్చిన బహుపదిని f of x అనుకుందాం. F of x is equal to 2x³ + 3x² + ax + b. ఇచ్చిన రేఖీయ బహుపదులను g1 of x మరియు g2 of x అనుకుందాం. G1 of x is equal to x minus 2, g2 of x is equal to x plus 2. X minus 2 చే భాగించినప్పుడు వచ్చే శేషం 2 అని ఇచ్చారు. x plus 2 చే భాగించినప్పుడు వచ్చే శేషం -2 అని ఇచ్చారు. ముందు g1 of x ని తీసుకుందాం. G1 of x is equal to x minus 2. శేష సిద్ధాంతం ప్రకారం g1 of x is equal to 0 అవుతుంది. అప్పుడు x minus 2 is equal to 0 అన్నమాట. ఈ -2 is equal to అవతలకి వెళ్తే ప్లస్ 2 అవుతుంది. అప్పుడు x equal to 2 వస్తుంది. ఈ x equal to 2 విలువను ఇచ్చిన బహుపది f of x లోని x ప్లేస్ లో ప్రతిక్షేపిస్తే మనకి ఎంత వస్తుంది అంటే f of 2 is equal to 2 into 2 cube plus 3 into 2 square plus a into 2 plus b is equal to మనకి శేషం 2 అని ఇచ్చారు. x minus 2 చే భాగించినప్పుడు వచ్చే శేషం 2 is equal to అప్పుడు 2 అవుతుంది. 2 ఇంటూ 2 క్యూబ్ అంటే దాని విలువ 8 ప్లస్ 3 ఇంటూ 2 స్క్వేర్ అంటే దాని విలువ 4 ప్లస్ ఏ ఇంటూ 2 అంటే 2a plus b is equal to 2. 8 into 2 దాని విలువ ఎంత? 16 ప్లస్ 3 ఇంటూ 4 దాని విలువ 12 plus 2a plus b is equal to 2. 16 plus 12 దాని విలువ ఎంత వస్తుంది? 28. 28 plus 2a plus b is equal to 2. ఈ ప్లస్ 28 is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అప్పుడు మనకి ఎంత వస్తుంది? 2a plus b is equal to 2 minus 28. 2a plus b is equal to 2 minus 28 అంటే దాని విలువ మైనస్ 26. ఇది వచ్చింది. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. ఇప్పుడు g2 of x తీసుకుందాం. శేష సిద్ధాంతం ప్రకారం g2 of x is equal to 0 అవుతుంది. అప్పుడు x plus 2 is equal to 0. ఈ ప్లస్ 2 is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అంటే మనకి x విలువ ఎంత వస్తుంది? x equal to minus 2. ఈ వచ్చిన x విలువని ఇచ్చిన బహుపది f of x లోని x place లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే F of -2 is equal to 2 into -2 whole cube plus 3 into -2 whole square plus a into -2 plus b is equal to మనకి x plus 2తో divide చేసినప్పుడు వచ్చే శేషం -2 అని ఇచ్చారు. Is equal to -2 అవుతుంది. 2 ఇంటూ -2 హోల్ క్యూబ్ దాని విలువ ఎంత అవుతుంది? -8 అవుతుంది. ప్లస్ 3 ఇంటూ -2 హోల్ స్క్వేర్ దాని విలువ 4 అవుతుంది. Minus a into -2 is equal to -2a plus b is equal to -2. -8 into 2 దాని విలువ ఎంత అవుతుంది? -16 అవుతుంది. -16 ప్లస్ 3 ఇంటూ 4 దాని విలువ 12 minus 2a plus b is equal to -2. -16 plus 12 దాని విలువ -4. -4 minus 2a plus b is equal to -2. -4 is equal to అవతలికి వెళ్తే ప్లస్ 4 అవుతుంది. అప్పుడు మనకి ఎంత వస్తుంది? -2a plus b is equal to -2 plus 4. దీని విలువ ఎంత అవుతుంది? -2a plus b is equal to -2 plus 4 అంటే దాని విలువ 2 అవుతుంది. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 1 ప్లస్ ఈక్వేషన్ 2 చేద్దాము. ప్లస్ 2a minus 2a cancel అయిపోతాయి. బి ప్లస్ బి అంటే 2b is equal to -26 plus 2 అంటే -24. ఇప్పుడు is equal to రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే బి ఈక్వల్ టు -24 బై 2 అంటే -12. బి విలువ -12 వచ్చింది. ఈ బి ఈక్వల్ టు -12ని ఈక్వేషన్ 1లో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది? 2a minus 12 is equal to -26. ఈ -12ని is equal to అవతలకి తీసుకెళ్తే ప్లస్ 12 అవుతుంది. అప్పుడు ఎలా వస్తుంది? 2a is equal to -26 plus 12. -26 plus 12 అంటే దాని విలువ ఎంత? -14. ఇప్పుడు is equal to రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది? ఏ ఈక్వల్ టు -14 బై 2 అంటే ఏ విలువ ఎంత వస్తుంది? -7 వస్తుంది. A equal to -7, b equal to -12. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.